సోదరభావాన్ని పెంపొందించేదే గార్మీ పండుగ అని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ చెప్పారు. గుంటూరులోని సుద్దపల్లి డొంక సెంటర్లో ఉన్న మహబూబ్ సుబానీ దర్గాలో గార్మీ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా దర్గా పాలకవర్గం అన్నదానం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్యార్మీ పండగ పురస్కరించుకొని ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క సుద్దపల్లి డొంకల్లోని జెండా చెట్టు ఉత్సవాలు చేయటం అనేది ఒక ఆనవాయితీగా తరతరాలుగా ఇక్కడ అలవాటైనటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే వారి చేతుల మీదుగా పలు సేవా కార్యక్రమాలు చేయించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.